విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
తెలంగాణలో బెట్టింగ్ యాడ్స్ ప్రమోషన్ పెద్ద దుమారమే రేపుతోంది. టాప్ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు బెట్టింగ్ కేసులో ఇరుక్కోవడంతో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఈ కేసును తవ్వే కొద్దీ సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి. పోలీసులు సేకరించిన వివరాల ప్రకారం ఒక్క ఏడాది కాలంలో బెట్టింగ్ ఊబిలో చిక్కుకుని పదిహేను మంది ఆత్మహత్య చేసుకున్నట్లు గుర్తించారు. ఇప్పటి వరకు బెట్టింగ్లో నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న వారి వివరాలు పోలీసులు సేకరిస్తున్నట్లుగా సమాచారం. గతేడాది కాలంలో బెట్టింగ్ల వల్ల పదిహేను మంది ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ మేరకు తెలంగాణ వ్యాప్తంగా పదిహేను కేసులు నమోదైనట్లుగా సమాచారం. ఈ కేసులను ఇప్పుడు పోలీసులు వెలికి తీస్తున్నట్లు తెలిసింది. వారు ఆత్మహత్య చేసుకోవడానికి దోహదపడ్డ బెట్టింగ్ యాప్స్ను గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ betting apps నిర్వాహకులు, వాటి ప్రమోటర్లను పోలీసులు నిందితులుగా చేర్చనున్నట్లు సమాచారం. ఒక్క హైదరాబాద్ పరిధిలోనే ఎనిమిదికి పైగా సూసైడ్ ఘటనలు జరిగినట్లుగా తెలుస్తుంది. దీంతో ఆత్మహత్యకు పాల్పడిన ఘటనల వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. వీరి ఆత్మహత్యలకు బెట్టింగ్లే కారణమని ఆధారాలు సేకరిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అంతేకాకుండా వారు ఏ బెట్టింగ్ యాప్లను వినియోగించారు అనే అంశాలను కూడా కనుగొనే పనిలో పడినట్లు పోలీసులు వివరించారు. వాటి నిర్వాహకులు ఎవరు, ప్రమోటర్లు ఎవరు, ఎక్కడి నుంచి ఆ యాప్లను నిర్వహిస్తున్నారు వంటి వివరాలను కూడా సేకరిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కేసులో ఇప్పటి వరకు పలువురు ప్రముఖులు తమ వైఖరిని ప్రకటించారు. నటుడు విజయ్ దేవరకొండ తన ప్రచారం ఆన్లైన్ స్కిల్ బేస్డ్ గేమ్స్కు మాత్రమే పరిమితమని పేర్కొనగా, రానా దగ్గుబాటి కూడా తాను నైపుణ్య ఆధారిత గేమ్లను మాత్రమే ప్రమోట్ చేశానని స్పష్టం చేశారు. మరోవైపు ప్రకాష్ రాజ్ తన ఎక్స్ వేదికగా వీడియోను పోస్ట్ చేసి రెండు వేల పదహారులో మాత్రమే ఈ యాప్లకు ప్రచారం చేశాను, కానీ ఆ తర్వాత అవి తప్పుడు మార్గంలో వెళ్తున్నాయని గుర్తించి రెండు వేల పదిహేడు నుంచి పూర్తిగా ప్రమోట్ చేయడం మానేశాను అని వివరించాడు. ఇక కేసు నమోదైన ఇరవై ఐదు మంది స్టేట్మెంట్లను రికార్డ్ చేయడానికి మియాపూర్ పోలీసులు సిద్ధమవుతున్నారు. త్వరలోనే సంబంధిత సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేయనున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంపై, ప్రజల ఆర్థిక నష్టంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అందులో భాగమైన వారిపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.